ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యేనమ ఓం ధ్రమదత్త్రేయమ శివాయ శివాయ గు నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యాదేవీ సర్వూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తై నమస్తే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నమో జయ గురుదత్త్రేయ నమ క్రీం మహాకాళియ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తుసిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గో గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కడిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ప్రామాణికంగా గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుందంతా కూడా మార్చి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయని చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి కుర్ణాశర్మ జ్యోతిషం వాసు సిద్ధాంతిని మీకంతా కూడా సంపూర్ణంగా గోచారిచ్య ఫలితాలు మరియు మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణమైన విశ్లేషణ జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్తాము తద్వారా మీకంతా కూడా సంపూర్ణమైన జాతకరీత్యా దోషాలంతా కూడా గోచారిత్య దోషాలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి ఈ రకంగా ఉంది గోచారిత్య కుంభరాశిలో అంతా కూడా పంచగ్రహ కూటమి మార్చి నెలలో అంతా కూడా రాహువు ఈ యొక్క సూర్య భగవానుడు బుద్ధుడు శుక్రుడు అంగారకుడు కలిగ తోటి పంచగ్రహ కుటుంబంలో సంచారం జరుగుతుంది రెండవ తారీఖు రోజున ప్రధానంగా శుక్రభగవానుడు అంతా కూడా ఉచ్చస్థానమైన మీనరాశికి అంతా కూడా సంచారం చేయడం శని భగవానుడు మిత్ర మిత్రు శనితో పాటు కలీగతో సంయోగంలో ఉండడం అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా ఇక్కడ చూసుకుంటే కుంభరాశిలో సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు చూసుకుంటే శుక్రుడంతా కూడా మీనరాశలు సంచారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడానికి వ్యాపార అభివృద్ధి కలగడానికి ప్రధానమైన వ్యాపారాలంతా కూడా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళకంతా కూడా కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళకి కళారంగంలో ఉండే వాళ్ళకంతా కూడా ఆకస్మికంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బంగార సంబంధమైన వ్యాపారం చేసేవాళ్ళు అంటే గోల్డ్ బిజినెస్ అనేది చేసేవాళ్ళు కానీ మంచిగా పెట్టుబడి పెట్టుకున్న దానికి రాబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది బంగారానికి కూడా విరుగు పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నగలు వ్యాపారం జ్యువెలరీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల ప్రధానమైన మిత్రగ్రహంతో కలిగితో ఉండడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలో అంతా కూడా చూసుకుంటే పదిహేనో తారీఖు రోజున సూర్యభగమడం అంతా కూడా ఇక్కడ మీనరాశుల సంచారం చేయడం శని శుక్ర కలిగితోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు జరుగుతుంది కావున విశేషమైన ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బుధభగానుడు కూడా మార్చి నెలలోనే మనకంతా కూడా మీనరాశిలో చత్రగ్రహ కూటమిలో సంయోగం అంతా కూడా జరుగుతుంది నాలుగు గ్రహాల సంయోగం అంతా కూడా జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ యొక్క పరిహారం ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి ఈ యొక్క మార్చి నెల సంపూర్ణమైన మార్చి నెల ఫలితాలంతా కూడా ఈ రకంగా వర్తిస్తుంది వీళ్ళకంతా కూడా ఏ వ్యాపారాల్లో అంతా కూడా రాబడి రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఏమైనా రావడానికి ఉన్నాయా దూర ప్రాణాలు చేయడం వల్ల లాభిస్తుందా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది సంపూర్ణ పైగా ఫలితాలు చూడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడు స్థానంలో సంచారం జరిగేటప్పుడు మహాలక్ష్మీదేవి ఆరాధన మహిషాది ద్వాదశ్రాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధనలో భాగంగా తామర పొలతోటి మల్లె పొలతోటి తులసి దళాలతోటి మారేడు దళతో అమ్మవారిని అర్చించడం వల్ల సహస్రనామార్చన త్రి సూక్త పారాయణమంతా కూడా చేయించడం వల్ల లక్ష్మికి వేరే శాంతి మాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జాతకరీత్యం ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు ఆకస్మికంగా ధనయోగం ధనలాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాలను చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తున్నారో మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ఆకస్మికంగా ధనయోగం ధనప్రాప్తి అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నమ ధనసు రాశి జాతకకి మార్చి నెలలో ఏ గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయో విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మార్చి నెలలో శుక్రుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మినరాశిలో శని భగవానుడితో పాటు కలిగి అరుదనే కలిగిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా సూర్య భగవానుడు శనీశ్వరుడు మరియు శుక్రుడు యొక్క కలిగి జరుగుతుంది ఈ యొక్క స్థితిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మాసాంతంలో అంతా కూడా శుభవార్త వినడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా గురు యొక్క సంచారం అంతా కూడా సప్తమ స్థానంలో సంచారం జరుగుతుంది ధనసు రాశి అంతా కూడా ప్రధానమైన దోషం ఏంటిదంటే దశమ దృష్టి శని భగవానుడి యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద ఉంది శని భగవానుడు ప్రీతికరంగా నూలు దానం చేసుకోవడం శనివారం శనిహోరలో తైలాభిషేకం చేయడం కాలవైవ స్వామి దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ కూష్మాండ దీపాన్ని వెలిగించి అక్కడ శాస్త్రనామ అర్చనంతా కూడా ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది శుక్రగ్రహానికి ప్రీతికరంగా చతుర్థ స్థానంలో అంతా కూడా గృహయోగ కారకుడైన శుక్రుడంతా కూడా నీకంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల మీకంతా కూడా గృహయోగం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి తీరం కలగా ఉన్న స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడి ప్రీతికరంగా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మహాలక్ష్మీదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కార్య సిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళకి మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రి యొక్క సహాయ సహకారాల వల్ల లాభాలు సిద్ధిస్తూ ఉంటారు ప్రధానంగా దూర ప్రయాణాలు చేయడం వల్ల మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా సంగంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది యొక్క కారకుడైన రాజస్థానంలో అంతా కూడా చతుర్థస్థానంలో ఉచ్చస్థానంలో సంచారం మీకంతా కూడా అభివృద్ధి ఆర్థికంగా అభివృద్ధి అవ్వడానికి ఇంకా ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ప్రతినిత్యం కూడా ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కోసం లక్ష్మికి వీర శాంతి మాది కార్యక్రమాలు మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే బొబ్బర్లు దానం చేసుకోవడం శనగల్ని దానం చేసుకోవడం వల్ల శనీశ్వర ప్రీతికరంగా నల్లనూలని దానం చేసుకోవడం వల్ల సుబ్రియ బకామనాడు ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం వల్ల ఆర్థిక అభివృద్ధి అంతా కూడా మెరుగుపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క సంయోగం వల్ల మాత్రమే మీకు అంతా కూడా సంభవిస్తుంది నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతూ ఉంటుంది వీరికి కూడా ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ అంతా కూడా నిర్వహించడం శ్రేష్టమైన ఫలితాలు వస్తుంది మన్య సుక్త కారణం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి వెంకటేశ్వరి వారికి కళ్యాణము హోమాది కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా వివాహాది శుభకార్యం నెరవేరుతుంటాయి గురుకటాక్షం పెరుగుతుంది తద్వారా వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి సినిమా ఫీల్డ్ అంటే ఈ యొక్క కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళు నృత్యం చేసేవాళ్ళు అయినా కానీ నీకంతా కూడా కళారంగంలో ఉండే వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వస్త్ర వ్యాపారాలు కూడా మంచి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జ్యువెలరీ బిజినెస్ చేసేవాళ్ళు బంగారం వజ్రాలు వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శివపార్వతులకి ప్రీతికరంగా రుద్రహోమాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల జాతకరీక్ష ఉన్న సకల గ్రహదోషిని వాళ్ళు రావడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలంతా కూడా శీఘ్రంగా నెరవేరడానికి మీ జన్మజాతకంలో ఉండే దోషాలంతా కూడా పరిష్కారం చేసుకోవడానికి మీ జాతక రీత్య ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడానికి మమ్మల్ని సవరలిస్తే మీ జాతకం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి తగ్గు పరిష్కారం అంతా కూడా నీకు చెప్పడం జరుగుతుంది తద్వారా రాజు యోగ ప్రాప్తి కలుగుతుంది మార్చి నెల గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అందరు కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టు చెట్టు దగ్గర ఆవునితో దీపారాధన చేయడం అక్కడ చిమిరిని కూడా నివేదన చేసి కట్గమాల స్తోత్రాన్ని చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలుగుతుంది రావి చెట్టు దగ్గర అంతా కూడా కౌష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ రాజు రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా శ్రీశూక్త పారాయణ అంతా కూడా వేద పండితులతో ఆచరించడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో గోమాతకంతా కూడా శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టినవి ప్రతినిత్యం కూడా సమర్పిస్తుండడం వల్ల ధన ధాన్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలోనే మనకంతా కూడా పంతొమ్మిదో తారీఖు రోజున పరాభవ స్నాన సంవత్సరం అంతా కూడా ప్రారంభమవుతుంది ఉగాది అంతా కూడా పండగ అంతా కూడా ప్రారంభమవుతుంది ఉగాది నుంచి ఫలితాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ వీడియోని కూడా చూసి మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక ఇచ్చే ఉన్న దోషాలకంతా కూడా జాతకరిత్య ఉన్న దోషాలకి విశ్లేషణ చేయించుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని ఈ యొక్క పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజ్యయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ నామాని జపాన్ని ఆచరించండి ఓం శరవణ బబాయ నమ ఓం శరవణ ఓం శరవణ బబాయ నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా శ్రీ సుప్త పారాయణం అంతా కూడా వేద పండితులతో ఆచరించుకోవడం వల్ల ఇక్కడ శుక్రుడి అనుగ్రహం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది మేషాది ద్వాదశ్రాసుల వల్ల ప్రతినించం కూడా లక్ష్మీ కుబేర శాంతి సమాధి కార్యక్రమం ఆచరించుకోవడం వల్ల వ్యాపారము ఉద్యోగంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతయ